ఒరే మైకేల్ జాక్సన్, మీ బాబా వస్తున్నాడు రా.
యాదవనాస.
Hello, good morning daddy.
వణకం అప్పా.
శుక్రియా పప్పా.
మా బాబులే మా బాబులే సింగరేణి బొగ్గుల్లాంటి పిల్లలయ్యా మీరు. రే అబ్బాయిలు, మీకు విషయం చెప్పాలరా.
ఏంటిది?
ఏ తండ్రైనా కొడుకుతో ఒర్రే నీ ఫ్రెండ్స్ ఒట్టే ఆవారగాళ్ళరా, వాళ్ళతో కలిసి తిరిగితే నువ్వు చెడిపోతావరా అని తిడతాడు. కానీ నేను అలా తిట్టను. ఈ పనికి మాలిన నా కొడుకుతో చేరి మీరు చెడిపోవద్దురా. ఈడు బాగుపడ్డం మిమ్మల్ని బాగుపడినవడు.
మా కళ్ళు తెరిపించే పాపాజీ.
గంజాయి మొక్కల్లాంటి మీ మధ్య జిల్లెడు చెట్టురా ఈడు.
ఇన్నాళ్ళు ఏదో అనుకున్నాం డాడీ, మాకు పట్టిన దరిద్రం వీడనమాట.
అవునరా, మీకేంరా నాయన, హాయిగా అడుక్కు తినేనా బతికే. కానీ కుక్కున్నాడే ఈడికి అది కూడా చేత కాదు. గజ్జి కుక్క, పనికి మాలిన కుక్క, ఊర కుక్క, పిచ్చి కుక్క.
రేయ్, నాకు చిన్న డౌట్ రా, మీ అయ్య తిట్టింది నిన్న మమ్మల్నా?
బాబు బట్టలండి, మొత్తం పది శాల్తీలు.
ఇదిగో, ఇక మీదట వేణు నువ్వు అలా తిట్టకూడదయ్యా.
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు బాబు. అటు గొడ్డు కంటే హీనం బాబు.
తప్పు తప్పు, నువ్వు అతను అలా తిట్టకూడదు.
వాడు నా కొడుకు సార్.
అందుకే చెబుతున్నాను, నువ్వు వాడిని తిట్టకూడదు.
సార్ వాడు నా కొడుకు సార్.
వాడు నీ కొడుకే, అందుకే చెబుతున్నాను నువ్వు వాడిని తిట్టకూడదు.
సార్ నేను వాడు బాబుని సార్.
వినవే, నువ్వు వాడు బాబువే, వాడు నీ కొడుకే, అందుకే చెబుతున్నాను నువ్వు వాడిని తిట్టకూడదు.
సార్ నేను వాడు పది మాసాలు మోసి కని పెంచి
నువ్వు మొయ్యలే, నువ్వు మొయ్యలే, పోసింది వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ కన్నది నువ్వు కాదు. నువ్వు వాడిని పెంచావు పోషించావు అంతే. నువ్వు వాడిని తిట్టకూడదు. నువ్వు వాడి బాబువే, వాడి నీ కొడుకే, అందుకే చెబుతున్నాను నువ్వు వాడిని తిట్టకూడదు. నువ్వు వాడిని తిట్టకూడదు అంటే నీకు హక్కు లేదు. వాడు నీకు అర్థం కాడు. నువ్వు వాడిని తిట్టకూడదు. వాడికి హక్కు లేదు. నువ్వు వాడిని తిట్టకూడదు.
ఏంట్రా గడ్డం గడి ఇంకా రాలేదు?
వీడికి ఎప్పుడు పంపించకూడదురా.
ఛ, ఈడెప్పుడు ఇంతే.
అదిగో ఒప్పుకుంటూ వస్తున్నాడు. నీ అబ్బా ఎంతసేపు వెయిటింగ్ కోసం?
షాప్ ఏమైనా పక్కనుందా బాబాయ్?
ఓపెనర్ ఓపెనర్ లేదా?
లేదు. అబ్బా
ఓపెనర్
హాయ్ గైస్, ఏంటవి దాస్తున్నారు? ఏంటవి?
ఏం లేదు కానీ నువ్వు ఇంటికెళ్ళు, మీ అమ్మా నాన్న నీకోసం ఎదురు చూస్తుంటారు.
వాట్ యార్, ఏమైంది మీకు?
ప్లీజ్ అంజలి.
మరదేంటో చెప్పండి.
అమ్మా తల్లి, పసిపిల్లలు దప్పికేసింది, బీరు తాగుతున్నావు, నువ్వు ఇంటికెళ్ళు. గుడ్ నైట్. గుడ్ నైట్ చెప్పండి.
ఇదేంటి బీరు పబ్లిక్ గా రోడ్డు మీద? మీ ఇళ్లలో తాగొచ్చుగా.
ఏంటి పాయిజనా? మేము గాని మా ఇంట్లో బీరు తాగితే మా అమ్మ నాన్న మా బ్లడ్ తాగేస్తారు.
పోనీ మా ఇంట్లో తాగుతురు రండి.
మీ ఇంట్లోనా? వద్దులే అంజలి.
ఏ
చచ్చా, మీ అమ్మ నాన్న చూస్తే బాగుండదు.
ఏం పర్వాలేదు, ఇలా చీప్ గా రోడ్డు మీద తాగడం కంటే ఇంట్లో తాగితే వాళ్ళెంతో సంతోషిస్తారు. పదండి పదండి.
మరి మేము
ఏం పర్వాలేదు.
ఇదిగో మరి వాళ్ళు ఏమనంటే నీదే బాధ్యత.
నో ప్రాబ్లం, రండి రండి.
పదండ్రా.
కమ్.
అమ్మా, నాన్న, వీళ్ళు ఇక్కడ బీర్ తీసుకుంటారంట.
అబ్బబ్బే, మేము వద్దంటే తనే బలవంతంగా తీసుకొచ్చిందండి.
పర్వాలేదు బాబు, మీరేం పరాయి వాళ్ళు కాదు కదా.
అమ్మా, అయితే కొంచెం వీళ్ళకి ఆమ్లెట్లు వేసిస్తావా?
తప్పకుండా.
కూర్చోండి.
రండి.
పదండి.
ఆ డ్రాయర్ తీ.
ఏ అందులో ఏమైనా రివాల్వర్ ఉందా?
ఓపెనర్ ఉంది.
Opener.
Enjoy enjoy boys, enjoy.
Thank you. Open చేయరా?
ఇక లేట్ ఎందుకు, పార్టీ స్టార్ట్ చేయండి. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను.
ఒరే బాబాయ్, ఈ సీన్ ఏంట్రా నాకు అర్థం కావట్లేదు.
అదే నాకు ఆశ్చర్యంగా ఉందిరా. అంకులేమో ఓపెనర్ తీసుకోమంటున్నాడు, ఆంటీ ఏమో ఆమ్లెట్ ఇస్తానంటుంది.
కొంప తీసి ఇంట్లో అందరు తాగుబోతులేటి.
ఏహే, మీ బోడీ డౌట్స్ ఆపండి, మందు కొట్టండి. చియర్స్.
అయ్య బాబోయ్, మనం అంటే వీళ్ళకి ఎంత ఇన్ఫెక్షన్ రా.
ఇన్ఫెక్షన్ కాదురా, ఎఫెక్షన్.
ఎఫెక్షన్ అది తాగాం కదా, నాలుక మడత పడిపోయింది.
తీసుకోండి బాబు, ఇంకోటి తెస్తాను.
అబ్బా అబ్బా, వీళ్ళ అభిమానం చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఇక లేట్ ఎందుకు, పోచావు.
ఆ చచ్చిపోయే ముందు సరే బాత్రూమ్కి వెళ్ళి బ్లాడర్ క్లీన్ చేసుకుని తెచ్చిపోతాను. మీరేమనుకోవద్దు.
ఓకే.
జాగ్రత్తగా చావరా బాబాయ్.
Okay okay.
Zip పెట్టుకోవయ్యా.
రే బాబాయ్,
ఏమైంది బాబు?
ఏమైందమ్మా? తప్పండి తప్పండి తప్పుకో. అంబులెన్స్!
ఏమైంది? ఇదిగో నర్సమ్మా, మా అబ్బాయికి ఎలా ఉంది?
బాబాయ్.
ఒరే, మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా.
ఏంటి అంకుల్?
వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం, యాభై వేలు కట్టం కూడా ఎక్కువ అడిగాను. ఇంతకీ వాడు పనికొస్తాడంటారా?
మాకు మాత్రం ఏం తెలుస్తుంది, హాస్పిటల్ వాళ్ళని అడగండి.
అవును, మీకు మాత్రం ఏం తెలుస్తుంది? ఇదిగో నర్సమ్మా, మా వాడికి ఎలా ఉంది?
చాలా రక్తం పోయింది.
రథ రక్తం పోతే పోయిందిలేమ్మా, బ్లడ్ మోషన్స్ అయ్యా అనుకుంటాను. ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా?
అదేనమ్మా, ఆ విషయానికి పనికొస్తాడంటావా?
ఆ విషయం నన్ను అడిగేది?
ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నదానివి కదా తెలుస్తుందని. ఏంటిది చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది?
కోప్పడదా? లేడీస్ ఇలాంటి విషయాలు అడగచ్చా? పదండ్రా.
కోప్పడలేదు, సిగ్గుపడింది. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మా వాడు పనికి వస్తాడంటారా?
ఎవడు మీ వాడు?
అదేనండి ఆ జిప్పు.
ఓకే ఓకే, అర్థమైంది.
డాక్టర్ గారు, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడుకున్నది ఒకే ఒక్క.
Don't worry don't worry, దాన్ని కచక్ తీసేశా.
తీసేశారా? దాన్ని తీసేశారా?
No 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 no, zip తీసేశాను.
అమ్మయ్యా, అయితే పనికొస్తుందంటారా?
జిప్పా?
వెదో జిప్పు పోతే పోయిందిలండి, లక్ష తొంభై జిప్పులు కొంటాను. వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు, సంసారానికి పనికొస్తే చాలు.
<laughs> నో ప్రాబ్లం నో ప్రాబ్లం, మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికి ధైర్యం వచ్చింది.
ఆపరా బాబు, నీకేం ప్రాబ్లం లేదు, ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బయట విషయం ఎవరికి తెలియదు కదా.
తెలిసేదేంటన్నా బొందా, బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడు పనికి వస్తాడా మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కౌన్ బనేగా కరోడ్పతి అంత పాపులర్ చేస్తున్నాడు.
కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా.
మా ఈ సంగతి పక్కన పెట్టండి రా, అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తే ఏంటి నష్టం?
ఇది చెప్తా. అబ్బో, ఇంటికి వచ్చి పరామర్శించింది అనుకో, తల ఎక్కడ పెట్టుకోవాలి. అరే చెప్పదని మాట ఏమంటారా బాబు, మీ మీద నమ్మకాలు లేవు.
సరే
సరే, ఎవరికి చెప్పలే.
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటిది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మన వాళ్ళందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమిని టీవీలో ఎవలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబు గారు, బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా?
ఆ.
ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పదన్నావు కదరా, అందుకే చెప్పలా. చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా, నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా.
ఎలాంటిరా?
అంజలి, ఈ శుభ సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం.
ఏంటది?
ఈ రోజు నుంచి మేమంతా మందు తాగటం బంద్.
ప్రామిస్?
ప్రామిస్.
ఇంకే అన్ని విధాలా మంచి ముహూర్తమే కుదిరింది. రేపే నిశ్చితాంబూలాలు పుచ్చుకుందాం.
అలాగేనండి.
నిశ్చయితాంబూలాలప్పుడు కొత్త చీర పెట్టడం ఆనవాయితీ. అమ్మాయిని రేపు ఈ చీర కట్టి కూర్చోబెట్టండి.
వదిన, చీర తీసుకోమ్మా.
అలాగే.
శుభం, ఇక మేము వెళ్ళొస్తామండి.
మంచిది బాబు,
వస్తామండి.
భాగ్యమ్మ గారు, అబ్బాయి ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు.
మరి అంత చదువు మంచి ఉద్యోగం అల్లుడు దొరకడం మీ అదృష్టం అమ్మా.
అన్నయ్య గారు, రేపు నిశ్చితార్థం కూడా మీరందరూ దగ్గరుండి జరిపించాలి.
ఇరుగు పొరుగు అన్నాక మాత్రం మేము చూసుకోవేంటమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండి మేము చూసుకుంటాం. ఎలా
మరి జరిపించబెట్టి ఉంటామమ్మా.
వస్తామమ్మా.
మంచిది.
వస్తాను.
ఏంటమ్మా ఈ హడావుడి?
వచ్చావా? కనీసం ఇలాంటప్పుడైనా ఇంటి పట్టు నుండవు కదా. సీతకి మంచి సంబంధం కుదిరిందిరా. రేపే నిశ్చితార్థం. అందుకోసం వాళ్లే ఈ చీర కూడా ఇచ్చెళ్లారు.
ఓహో,
రేపైనా ఇంటి పట్టు నుండు.
హలో అంజలి, ఏంటా టెన్షన్?
బాలు గాని బాత్రూమ్కి వెళ్ళాడా?
అదే నీ భయం, నువ్వేం కంగారు పడకు.
అడుగు వచ్చేసాడు.
రేయ్, ఏంట్రా ఇది?
ఏం లేదురా, ఈ రెస్టారెంట్ లో వంట వాళ్ళకి సరిగ్గా వంట చేయడం రాదు. నేనే దగ్గరుండి బ్రహ్మాండం చేశాను. ఇదిగో నువ్వు ఎరగొట్టు, నువ్వు కుమ్ము, ఇదిగో నువ్వు చంపే, ఇది నువ్వు వాడు, ఇది నేను లేపుతా.
ఓకే బాలు, అందరూ వినండి, ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్.
ఏంటిది?
రేపు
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 ఎంతసేపు రేపు చేస్తావమ్మా తల్లి చెప్పు.
రేపు the great Anjali's birthday. No question of advance wishes. రేపు మా ఇంట్లో పార్టీకి వచ్చి అప్పుడు చెప్పండి.
రేపు ఇరగొట్టేది అంతే.
ఇదిగో లక్ష్మి, త్వరగా కానివ్వండమ్మా, అవతల వాళ్ళు వచ్చేసే వేళైంది. ఇదిగో బాబు, ఆ తోరణాలు త్వరగా కట్టండి.
అలాగండి.
అత్తయ్య, దేవుడి దగ్గర చీర కనిపించట్లేదు. అదేంటి, అక్కడే పెట్టాను కదా, ఇంతలోనే ఏమైంది?
ఏమే, నిశ్చితార్థం నీకు కాదు ఆ పిల్లకి. త్వరగా తెవలు.
ఏమండి ఏమండి?
ఇంకా ఏంటి?
అది బీరువాలో పెట్టిన నా చెవుబుట్టలు కనపట్లేదండి.
అల్మారాలో పెట్టిన గాజులు కనిపించడం లేదండి.
ఏమయ్యా, ఏమయ్యా?
ఏంటే?
పెట్లో పెట్టిన రెండు వేలు కనిపించడం లేదయ్యా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఏంట్రీ జనం అంతా ఏమై ఉంటుంది? రండిరా చూద్దాం.
రే ఏమైందిరా?
ఏంటన్నలు మీ ఇంట్లో దొంగలు పడితే ఎప్పుడు వస్తున్నారు?
దొంగలా?
మీ ఇంట్లో గాజులు, మీ ఇంట్లో కమ్మలు, మీ ఇంట్లో డబ్బులు ఎత్తుకెళ్లారు. మీ ఇంట్లో అయితే మరీ అన్యాయం అన్నా. నిశ్చితార్థానికి కనిపెట్టిన పట్టు చీర కూడా కాజేశారు. దానివల్ల ఒక పెళ్లి కూడా ఆగిపోయింది.
ఏంటి, నా చెల్లెలి పెళ్లి అయిపోయిందా?